Power వీడర్కి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్లు, అలాగే అటాచ్మెంట్స్, ఐరన్ వీల్స్, గొర్రెలు, గుంటకలు, రెడ్జర్లు ఇలాంటివన్నీ మన Eluru శ్రీ సంజీవి ఆగ్రో ట్రేడర్స్లో అవైలబుల్ ఉంటాయి. అలాగే కేసీ సెవెన్ హండ్రెడ్ సబ్సిడీ ధరలకే ఇస్తున్నాం ఫార్టీ ఫైవ్ థౌజండ్లో. సబ్సిడీ పవర్ వీడర్స్ కావాలనుకుంటే Eluru శ్రీ సంజీవి ఆగ్రో ట్రేడర్స్లో అవైలబుల్ ఉంటాయి. డైరెక్ట్గా వచ్చి ఆర్డర్ చేసుకొని తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మన డిస్క్రిప్షన్లో అడ్రస్ అవైలబుల్ ఉంటుంది, అలాగే కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. డైరెక్ట్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే పవర్ వీడర్స్కి Trolley అటాచ్మెంట్లు కావాలనుకుంటే శ్రీ సంజీవి ఆగ్రో ట్రేడర్స్లో అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నట్టు power weeder trolley attachments చూడొచ్చు. ఈ power weeder trolley attachment brake పెడల్తో పాటు ఇస్తున్నాం. క్లచ్ వదిలితే మూవ్ అవుతుంది ఈ Kisan చాయిస్ Power weeder. అలాగే క్లచ్ పట్టుకుంటే ఆగుతుంది. అలాగే బ్రేక్ సిస్టమ్ కూడా అటాచ్మెంట్ ఇస్తున్నాం. ఇలాంటి Trolley అటాచ్మెంట్లు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. షాప్కి వచ్చి డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అది ఎలా అంటే కాల్ చేసి మాకు అడ్రస్ అవన్నీ వాట్సాప్ చేస్తే మేము దానికి ఆ అడ్రస్కి ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం. నవత ట్రాన్స్పోర్ట్ కానీ ఆర్టీసీ కార్గో కానీ మీకున్న అవైలబుల్ ట్రాన్స్పోర్ట్ చెప్తే దానికి మేము పంపిస్తాం. ఎల్ఆర్ వస్తుంది, ఆ ఎల్ఆర్ ద్వారా మీరు ట్రాక్ చేసుకోవచ్చు మిషన్ ఎక్కడ ఉంది, లేదా Trolley ఎటువంటి అటాచ్మెంట్లు అయినా స్పేర్ పార్ట్లు అయినా మేము ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం.